సాధారణంగా ఏదైనా అక్రమ కట్టడం కూల్చాలి అంటే ముందుగా నోటీసులు ఇచ్చి తర్వాత కొంత సమయం ఇచ్చి యాక్షన్ తీసుకుంటారు. అయితే ఈ సమయంలో తమ కట్టడాలను ప్రభుత్వం కూల్చకుండా స్టే తెచ్చుకోవడానికి కోర్టుకి వెళ్తూ ఉంటారు. సామాన్యులకైతే అంత శక్తి ఉండదు, కానీ ధనవంతులకైతే ఖచ్చితంగా ఉంటుంది. ఇటీవల కేటీఆర్ కు చెందిన జన్వాడ ఫామ్ హౌస్ ను ఇలాగే కూల్చివేస్తామని నోటీసులు ఇస్తే హైకోర్టుకి వెళ్లారు. దీనితో అది ఆలస్యమైంది. తర్వాత హైడ్రాకే అనుకూలంగా హైకోర్టు తీర్పు చెప్పింది. అవన్నీ దృష్టిలో పెట్టుకున్న hydra అధికారులు సినీ హీరో అక్కినేని నాగార్జునకు చెందిన n convention సెంటర్ విషయంలో పక్కాగా అడుగులు వేశారు. ఏమాత్రం నాగార్జునకు కోర్టుకు వెళ్లే టైం ఇవ్వలేదు. అత్యాధునిక మిషనరీతో కన్వెన్షన్ సెంటర్ కి ఇవాళ ఉదయమే చేరుకున్న అధికారులు కన్వెన్షన్ సెంటర్ కార్యాలయం గోడకు నోటీసులను అంటించి కూల్చివేతలు చేపట్టారు. ఈ విషయంలో చాలా గోప్యతగా ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. ముందుగా నోటీసులు ఇస్తే కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకునే అవకాశం ఉందని భావించిన hydra టీం అందుకోసమే కూల్చివేతలకు సంబంధించి ముందస్తు నోటీసులు ఇవ్వలేదని తెలుస్తోంది. కూల్చివేతల విషయంలో దూకుడు ప్రదర్శిస్తున్న hydra అధికారులు n convention సెంటర్ ను పూర్తిగా నేలమట్టం చేశారు. ఈ రోజు ఉదయం నుంచి ఆపరేషన్ చేపట్టిన అధికారులు పక్కా ప్లాన్ తో రంగంలోకి దిగారు. కన్వెన్షన్ సెంటర్లోని రెండు హాళ్లు పూర్తిగా నేలమట్టం చేశారు. కొన్ని గంటల్లోనే కన్వెన్షన్ సెంటర్లోని రెండు హాళ్లను సిబ్బంది కూల్చివేయడంతో కూల్చివేత పూర్తి అయింది. దాదాపుగా నాలుగు గంటల పాటు ఈ ఆపరేషన్ జరిగింది. గతంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి hydra విషయంలో ప్రభుత్వాల తీరును తప్పుబట్టారు.